హాయ్ క్యూటీస్, అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. సో ఇది మా ఉగాది వ్లాగ్ అనమాట. మేమైతే అర్లీ మార్నింగే లేచాము. అర్లీ మార్నింగ్ అంటే ఏం లేదు, ఒక 6:37 కల్లా లేచి ఫస్ట్ ఇల్లంతా అయితే క్లీన్ చేసేసుకుని తడిగుడ్లు పెట్టేసుకున్నాము. తర్వాత అత్తయ్య అయితే వంట దగ్గర అరేంజ్ చేస్తున్నారు. ఈలోపు నేనైతే ఉగాది పచ్చడి, అదే మన షడ్రుచుల పచ్చడి కోసం అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. మా హస్బెండ్ వాళ్ళు కూడా మెల్లగా లేచారు. వాళ్ళు లేచి తలస్నానాలు అవన్నీ చేశారు. సో మా హస్బెండ్ కలపడానికి నేను అన్నీ అయితే రెడీ చేస్తున్నాను. ఇలా ఫ్లవర్ అంతా సపరేట్ చేసేస్తున్నాను అనమాట. తర్వాత మన షడ్రుచులకు కావాల్సింది వేప పువ్వు, అంటే చేదు, పులుపు, మ్యాంగో, తీపి కోసం బెల్లం, ఉప్పు, కారం వేసేసుకోవాలి. సో పిల్లలు తింటారని నేను ఓన్లీ బనానా ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను. ఈ చెరుకు కర్రలు అవి ఏమి నేను యాడ్ చేయనండి. సో అంతే, దీన్ని అయితే ఒక సైడ్కి రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో బెల్లాన్ని ఇలా తురిమేసుకున్నాను, చిన్న చిన్న పీస్, అదే పౌడర్లా చేసేసి అయితే పెట్టేశాను దీన్ని కూడా. సో ఏమేమి కావాలనేది అయితే మీకు చెప్పేసాను కదా అవన్నమాట. ఇది నా స్టైలు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. మేమైతే అథెంటిక్గా ఇలానే నార్మల్ న్యాచురల్గా చేద్దామని ఫిక్స్ అయ్యి ఇలానే చేసామన్నమాట. సో దీన్ని అయితే ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. తర్వాత మనకి నేను మన తొలి పండుగ ఉగాది కాబట్టి నేనైతే విఘ్నేశ్వరుడికి ఎటువంటి విఘ్నాలు రాకూడదు, ఈ ఇయర్ అందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి ఫస్ట్ ఉండ్రాళ్ళు అయితే చేసేసుకున్నాను. తర్వాత నేను చెప్పా కదా, ఇవన్నీ ఇలా రెడీ చేసి ఒక సైడ్లో పెట్టేసాను అనమాట. అండ్ పులిహోర ఒకటి చేద్దామని దేవుడికి అనుకున్నాను. సో దానికోసం అయితే పల్లీలు పెట్టి ఆయిల్ వేసి అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత దాంట్లో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇంగువ వేసి ఒక్కసారి అయితే వేయించాను. అండ్ లాస్ట్లో కరివేపాకు కూడా వేసేసుకున్నాను. సో అది వేగిపోయింది. ఇంకో సైడ్లో నేనైతే రైస్ ఆల్రెడీ నేను రైస్ ఉడకపెట్టేసుకున్నాను. సో చిన్న టిప్ ఏం లేదండి, ఇది అందరికీ మ్యాక్సిమం తెలుసు. ఏంటంటే రైస్ ఉడికేటప్పుడే ఒక కొంచెం పసుపు వేసుకుంటే మళ్ళీ మనం తాలింపులో పసుపు వేసుకోక్కర్లేదనమాట. సో అది ఒక సైడ్లో అయిపోయింది. దాన్ని అయితే చల్లారబెట్టడానికి ఒక ప్లేట్లో వేసేసి ఉంచాను. సో ఈ పోపు అంతా వేగి ఇది కూడా కొంచెం చల్లారాక ఈజీగా తిరగమూత పెట్టేసుకోవచ్చు. సో ఆ రైస్లో అయితే మనం లైట్గా సాల్ట్ ఒక్కటే వేసుకొని వస్తుంది. అది కూడా వేసేసుకున్నాక లెమన్ కూడా నేను తీసి పెట్టేసుకొని దాంట్లోనే రైస్ అంతా కొంచెం చల్లబడ్డాక దాంట్లోనే తిరగమూత వేసేసాను అనమాట. సో ఒక్కసారి లైట్గా హీట్ తగిలించాను. సో ఎలా అయితే షడ్రుచులు ఉంటాయో అలానే మన లైఫ్లో కూడా అన్నీ ఉంటాయండి. బాధలు, కష్టాలు అన్నీ ఉంటాయి. సో మనం అవన్నిటిని ఫేస్ చేసి ముందుకు వెళ్ళాలి. అవన్నీ ఒక్కొక్క స్టేజ్లో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ మన మనసు నిగ్నం అనేది మటుకు మనలోనే ఉండాలి. మనసు ఏది చెప్తే అదే వినాలి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని అయితే అసలు వినకూడదు. సో దీని తర్వాత అయితే కొంచెం సేపు పంచాంగ శ్రవణం విన్నామన్నమాట. సో మన జాతకం ఎలా ఉందో అనేది చూసుకున్నాము.
పర్లేదండి, మరీ అంత వరస్ట్గా ఏం లేదని నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే దాన్ని బట్టి ఏముండదు, మనం చేసుకునే చేతులారా బట్టే ఉంటాయి కాబట్టి. సో దీని తర్వాత అయితే నేను మళ్ళీ ఈలోపు గంగిరెద్దు ఆయన వచ్చారు. సో ఉగాది పూట వచ్చారు కదా అని మా బాబుతో అయితే నేను బియ్యం, అరటిపళ్ళు ఇంకా మనీ ఇప్పిస్తున్నాను అనమాట. వీడు భయపడుతున్నాడు దాన్ని చూసి, ఏం కాదు వెళ్ళమని చెప్పాము. సో వెళ్ళాడు, బియ్యం అయితే ఆయనకి ఇచ్చేసాడు. పాపం అరటిపండు పెట్టమన్నాను, పెడుతున్నాడు. కానీ ఆయన అన్నారు పొద్దున్నుంచి చాలా తినిందమ్మా తినదు అని. మన తృప్తి కదండి, మన తృప్తి కోసం ఒకసారి పెట్టినానా అని ట్రై చేయమన్నాను. నార్మల్గా పెడితే తినలేదు. సో దాన్ని స్కిన్ అదే తొక్క ఒలిచేసి పెట్టమన్నాను, అలా కూడా తినలేదు. తర్వాత పెడతాము అన్నారు. సరే అని ఇంకా అరటిపండు కూడా ఆయనకి ఇచ్చేసామన్నమాట. సో ఇంకా గంగిరెద్దుకి దండం పెట్టేసుకుని మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. సో పులిహోర, ఉండ్రాళ్ళు చేశాను అనమాట. అంతేకాకుండా ఉగాది పచ్చడి కూడా చేసుకున్నాము. అదే మా ఉగాది స్పెషల్. ఫ్రూట్స్ పెట్టాను, అరటిపళ్ళు ఇంకా గ్రేప్స్. సో మా హస్బెండ్ అయితే మొత్తం అన్నీ వచ్చి ఇదంతా అయ్యేలోపు ఆయన వచ్చారు. సో మొత్తం అన్నీ కలిపారనమాట ఉగాది పచ్చళ్ళలో. మంచిగా దండం పెట్టుకొని ఎటువంటి విఘ్నాలు ఉండకూడదు, ఈ ఇయర్ అంతా హ్యాపీగా స్టార్ట్ అవ్వాలి. ఈ ఉగాది పచ్చడిలాగే షడ్రుచుల్లాగే అన్నీ టేస్ట్ చేయాలని మేము కూడా అనుకుంటాము. ఓన్లీ హ్యాపీయే కాదండి, సాడ్నెస్ కూడా ఉంటుంది. అండ్ మనం లైఫ్లో అన్నీ ఉంటూ ఉంటాయి. సో ఆ అన్ని ఒడిదుడుకుల్ని తట్టుకునే శక్తి మనైతే దండం పెట్టుకొని కలుపుతున్నారు ఇక్కడ. సో మేమైతే ఇలా స్టార్ట్ చేసాము. మా ఉగాది పచ్చడి చేసేసుకున్నాక నేనైతే అన్నీ ఇలాగ అరేంజ్ చేసేసి ప్లేట్లో మా హస్బెండ్కి ఇచ్చేసాను. ఆయన ఇంకా దీపం పెట్టేసుకుని నైవేద్యం పెట్టేశారు. దాని తర్వాత మేమైతే టెంపుల్కి కూడా వెళ్ళాము. సో నేను కూడా ఇంట్లో దండం పెట్టేసుకున్న తర్వాత టెంపుల్కి వెళ్ళాము. హ్యాపీగా టెంపుల్లో దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేసాం. అంతే, ఇదే మా ఉగాది వ్లాగ్. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ ఉగాది ఫెస్టివల్ ఎలా జరిగిందో కామెంట్ చేయండి. సో పచ్చడి అయితే అన్ని టేస్ట్లు అలా తగిలాయి, చాలా బాగుంది. సో తర్వాత మా పాపకు కూడా పెట్టారు. ఆమెలో ఎటువంటి రియాక్షన్ అయితే లేదు. మా అబ్బాయికి పెట్టాము, వాడైతే ఫుల్ వాటర్ కోసం వెతుక్కున్నాడు. చూడండి నెక్స్ట్ క్లిప్లో ఉంటుంది. ఫుల్ కాలు కరిచిన పిల్లి పిల్లలా తిరుగుతూనే ఉన్నాడు. సో అది మేమైతే నెక్స్ట్ గుడికి వెళ్ళామన్నాం కదా, గుడికి వెళ్ళి ఇంటికి వచ్చేసాము. అంతే, డే అంతా హ్యాపీగా జరుపుకున్నాం అనమాట. నేను మా హస్బెండ్ మధ్యలో ఒక 2-3 రీల్స్ చేసాము. అంతే, ఉంటా మరి, బాయ్ బాయ్.